ఇక్కడ పెద్ద పాము తిరుగుతూ ఉండేదిట. కింద అంబసత్రం ఉంది. అక్కడ దాసుగారు రంగా అని పిలిస్తే ఇక్కడ నుంచి పాము కిందకి వెళ్ళి పాలు తాగి వచ్చేది అని చెప్తూ ఉంటారు. అప్పుడప్పుడు పాముగా దర్శనం ఇస్తూ ఉంటారు, వెళ్ళిపోతుంటారు, ఎవరిని ఇబ్బంది పెట్టకుండా. చక్కటి త్రాసు పాము, నువ్వా నేనా అని ఉంటుంది.
Hi guys, welcome to our channel. Please subscribe the channel. నేను అప్లోడ్ చేసిన ప్రతి వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్ రావాలంటే గంట సింబల్ నొక్కి ఆల్ నొక్కండి. ఒక లైక్, కామెంట్ కూడా ఇవ్వండి. Thank you. భద్రాచలంలో రామాలయం దర్శనం అయిపోయిన తర్వాత ఆ పక్కనే ఈ శివాలయం ఉంటుంది. ఈ పొగ మంచులో ఈ ప్రాంతం అంతా వెళ్ళు.
కుసుమ కుసుమ హర్నాథ్ బాబా అంటే శ్రీ రాధా శ్రీకృష్ణుడే అవతార పురుషుడుగా జన్మించారు. వీరిది సోనాముఖి, పశ్చిమ బెంగాలీ బంకూర్ జిల్లాలో జన్మించారు. ఇక్కడ పులిశెట్టి రామదాస్ గారు అనే ఒక భక్తుడు వెనకట చందాలు వసూలు చేసి ఈ దేవాలయం నిర్మాణం చేశారు. వంద సంవత్సరాలు అవుతుంది ఈ ఆలయం కట్టి.
ఇది రాముడి టెంపుల్తో పాటు కట్టేశారు ఇక్కడ.
ఆ, లేదండి, రామాలయం కట్టి నాలుగు వందల సంవత్సరాలు అవుతుంది, ఇది కట్టి వంద సంవత్సరాలు.
వంద సంవత్సరాలు. ఇప్పుడు రామదాస్ ఆలయం దగ్గరికి వెళ్తున్నాం. ఈ రామాలయాన్ని కట్టింది ఆయనే. ఆ రామదాస్ ఆలయానికి దారిది. ఈ శివాలయం పక్కనే ఉంటుందన్నమాట. ఈ కాటేజీలు. ఇక్కడ పాండురంగ స్వామి ఆలయం, భక్త రామదాసు ధ్యాన మందిరం రెండు పక్క పక్కనే ఉంటాయి అన్నమాట.
త్రేతాయుగంలో రాముడు అనుగ్రహించి వరాన్నిచ్చిన శిలలోన జీవమే ద్వాపర యుగంలో మరల భద్రుడుగా పుట్టి తపస్సు చేసి తద్వారా సాక్షాత్ వైకుంఠం నుంచి దర్శనమిచ్చినటువంటి రాముడే నారాయణుడే రామనారాయణుడిగా ప్రత్యక్షమయ్యాడు అని వివరం చెప్తాడు. అప్పుడు ఆలయ నిర్మాణం చేయాలి, ఏది లేకుండా ఉంది అని సంకల్పం చేసుకొని ఆయన కంటే ఉన్నతంగా రాముని ఆరాధ్య దైవం రంగనాథ స్వామి కాబట్టి పైన రంగనాథ స్వామి ప్రతిష్ఠ చేయటం జరిగింది.
ఈ ఆలయం ఆయన కట్టించిందండి?
ఇక్కడే
ఈ గుడి ఆయన కట్టించిందనా?
ఆయన కట్టించింది చెప్తా.
ఇక్కడే ధ్యానం చేసుకుంటూ కింద ఆలయ నిర్మాణం ఎలా జరుగుతూ ఉండేది చూస్తూ ఉండేవారు. అందుకని రామదాసు ధ్యాన మందిరం కూడా దీని పక్కనే ఉంటుంది.
అవును.
కాలక్రమేణా కొద్ది శిథిలావస్థకు వచ్చేసరికి పునఃప్రతిష్ఠ చేయటం జరిగింది. ఆయన కట్టిన ఆలయం తీసేసి కొత్తగా రెండు వేల పదిలో పునః ప్రతిష్టా కార్యక్రమం చేయటం జరిగింది. ఉత్సవమూర్తులు చూడండి, ఆ కాలం నాటివే.
ఇవి రామదాస్ కాలం నాటివి.
తర్వాత అక్కడ ఆళ్వార్లు ఉన్నారు రంగనాథ స్వామి కింద, అటు ఇటు నమ్మాళ్వారు ఒకరు, భగవద్ రామానుజులు ఒకరు, ఇద్దరు.
అవును.
వారు కూడా ఆ కాలం నాటి వారే.
ఓకే.
అయితే పాతమూర్తి జ్ఞాపకంగా ఉండాలని చెప్పి శుభ్రపరిచి ధ్వజస్తంభం పైన ఒక చిన్న ఏర్పాటు చేసాం పైన, అక్కడ చూడొచ్చు మీరు, చూపిస్తాను పదండి.
ఓకే.
ఆ పైన చూడండి పాతమూర్తి.
ఈ రంగనాథ స్వామి. ఓకే.
ఇందులోని శక్తినే దాంట్లోకి ఆవాహన చేసి ఇది తీసి చూడటానికని పెట్టాము పైన.
ఓకే.
అయితే ఇక్కడే ఉంటూ రంగనాథ స్వామిని అనేక మంది సేవించుకున్నారు. ఇక్కడ పెద్ద పాము తిరుగుతూ ఉండేదిట. కింద అంబసత్రం ఉంది. అక్కడ దాసుగారు రంగా అని పిలిస్తే ఇక్కడ నుంచి పాము కిందకి వెళ్ళి పాలు తాగి వచ్చేది అని చెప్తూ ఉంటారు. ఈ చేసేటువంటి అర్చక స్వాములకు కూడా అప్పుడప్పుడు పాముగా దర్శనం ఇస్తూ ఉంటారు, వెళ్ళిపోతూ ఉంటారు, ఎవరిని ఇబ్బంది పెట్టకుండా.
ఓకే.
అప్పుడప్పుడు కనబడుతూ ఉంటారు. చక్కటి త్రాసుపాము, నువ్వా నేనా అని ఉంటుంది, వస్తుంది వెళ్ళిపోతుంది దాని దారి.
ఇది రామదాసు ధ్యాన మందిరం. ఈ ధ్యాన మందిరంలో రామదాస్ సంకీర్తనలు అన్నీ కూడా రాయి మీద చెక్కి, గ్రానైట్ రాయి మీద చెక్కి అంటించారనమాట. ఇవన్నీ అవే అన్నమాట. భక్త రామదాసు కీర్తనలన్నీ కూడా అలా భద్రపరిచారు వీళ్ళు. ఇంకా ఇవి భద్రాచలంలో మనం చూడవలసిన ప్లేసులు. ఇక భద్రాచలం నుంచి ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో parnasala అని ఒక ప్లేస్ ఉంటుంది. వనవాసం టైంలో సీతారామలక్ష్మణులు ఇక్కడ ఉన్నారనమాట. ఇప్పుడు ఆ ప్లేస్కి వెళ్తున్నాం.
వారు పళ్ళు పలారంటున్న రాతి పళ్ళం చేసుకొని మీ దేవుడి దగ్గర పెట్టుకొని కళ్ళ కర్ర తీసి.
సీతారాములు వామనగుంతలు ఆటాడుకున్నారు. ఆ వామనగుంతలు ఇక్కడ చూడొచ్చు. అలాగే ప్లేటు, వాళ్ళు భోంచేసిన ప్లేట్ కూడా ఉంది. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా ఈ ప్లేటు.
ఇంకా సీతాదేవి ఆరేసుకున్న నార చీర అంటే ఐదు కలర్స్లో కనిపిస్తుంది ఇక్కడ. కెమెరా రికార్డ్ అవ్వలేదు కానీ అంత డీటెయిల్డ్గా చాలా క్లియర్గా కనిపిస్తుంది ఇక్కడ. అలాగే శ్రీరాముడి పంచ అవన్నీ ఈ రాయి మీద చాలా డీటెయిల్డ్గా కనిపిస్తాయి అన్నమాట. కడిగినట్టు వర్షం పడ్డప్పుడు బాగా కనిపిస్తాయి అంటే కలర్స్ అన్నీ. ఇప్పుడైతే మాత్రం కొంచెం డల్గా కనిపిస్తున్నాయి. అలాగే శ్రీరాముని పాదాలు.
దేవస్థానానికి బండ. ఇక్కడ ఈ పూలు పెట్టిన ప్రదేశం ఏంటంటే సీతారాముల పండ్లు పలహారాలు, ఈ అడవిలో దొరికిన ఇప్ప పూలు అవి తిన్న కష్టం ఉండదు. దాన్ని ఒక రాజు పల్లె ఉంటారు. మీరు ఒకరు వెనక ఒకరు ఒక లైన్ ఒక అనుకున్న వాళ్ళకి మీ చుట్టాలకి ఎవరికైనా పంచుకోవాలంటే పంచుకోవచ్చు. లేదు మీకే ఎక్కువ రోజులు కావాలంటే మీరైనా ఎక్కువ రోజులు వాడుకోవచ్చు.
ఈ ప్లేస్ని శూర్పణఖ గుట్ట అంటారు. లక్ష్మణుడు శూర్పణఖ ముక్కు చెవులు కోసింది ఇక్కడే అనమాట.
అవి వేస్తే కష్టాలు రావంట.
ఆ, సీతారాములు వచ్చిన కష్టాలు మనకి మన కుటుంబ మనసు ఇస్తాను వెనక్కి ఇట్లా గట్టిగా.
ఇక ఈ ప్లేస్ నుంచి కొంచెం ముందుకెళ్తే అక్కడ ఒక బోటింగ్ పాయింట్ ఉంటుంది. శ్రీరామచంద్ర ఆలయం ఉంటుంది ఇక్కడ. అలాగే ఆలయం పక్కనే parnasala ఉంటుంది. ఇంకా ఈ బోటింగ్ ఏం లేదు, జస్ట్ ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అలా గోదావరిలోకి వెళ్ళి బయటకు వస్తారు అంతే. ఒకవేళ మీరు పాపికొండలకి వెళ్ళే ప్లాన్ ఉందంటే ఇది ఎక్కపోవడమే మంచిది. ఎందుకంటే మళ్ళీ పర్ హెడ్ ఫిఫ్టీ రూపీస్, ఇది అనవసరంగా మనీ దండగా. జస్ట్ టెన్ మినిట్స్ అట్లా వెళ్ళి ఇట్లా వస్తారు అంతే. ఇది పర్ణశాలలో ఉన్న రామాలయం. ఇక్కడ రామాలయంలో శ్రీరామచంద్రుడు కొంచెం విచారంగా ఉన్నట్టు ఉంటుందన్నమాట. భద్రాచలంలో రాముడు చాలా కలగా ఉంటాడు. అలాగే ఆలయం పక్కనే రామాయణంలో ఉన్న ప్రథమ ఘట్టాలు ఏవైతే మెయిన్ మెయిన్ ఉన్నాయో అవన్నీ కూడా ఇక్కడ ఉంటాయి అన్నమాట. బొమ్మల రూపంలో ఉంటాయి. రావణాసురుడు సీతమ్మ తీసుకెళ్ళేది కానీ, అలాగే శ్రీ శ్రీరామచంద్రుని పాదాలు, సీతమ్మ పాదాలు అన్నీ, లక్ష్మణుడు వెళ్తూ వెళ్తూ లక్ష్మణ రేఖ గీసి వెళ్ళటం, ఇలాంటివన్నీ కూడా అక్కడ బొమ్మల రూపంలో చాలా ఇంట్రెస్టింగ్ ఉంటాయి. చాలా చాలా బాగుంటాయి అన్నమాట. తప్పకుండా చూడాల్సిన ప్లేసు. ఇంకా మన పురాణ గ్రంథాల్లో చాలా గ్రంథాల్లో కూడా రామాయణానికి ఈ భద్రాచలానికి చాలా దగ్గర సంబంధం ఉన్నట్టు, శ్రీరామచంద్రుడి వనవాసం టైంలో ఇక్కడ ఉన్నట్టు కూడా ఆధారాలతో సహా ప్రూవ్ అయింది. సో కాబట్టి తప్పకుండా వెళ్ళి దర్శించండి. Thank you friends, thank you for watching. మళ్ళీ మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.